Hi friends, welcome to Jeevadhara Herbal Products. Friends, ఈరోజు వీడియో ఏంటంటే మీకు ఇక్కడ కనిపిస్తున్న లీవ్స్ ఆకులు ఏంటంటే మరువం ఆకులండి. ఇవి మరువం అంటే జనరల్గా మనకు పువ్వులలో మధ్య మధ్యలో అల్లుతారు వీటిని. మరి ఇది దేనికోసమని యూస్ చేస్తారు అంటే మనకు జుట్టు పెరగడానికి మరువం అనేది చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఎందుకంటే జుట్టు పెరుగుదలకు కానివ్వండి, లేదంటే సహజంగా జుట్టు పెరగడానికి, డాండ్రఫ్ని రిమూవ్ చేయడానికి, అంతేకాకుండా దురదలు, ఇచ్చింగ్స్ ఇలాంటివి ఏమున్నా కూడా దీంతో చాలా బాగా తగ్గిపోతాయి. ఎందుకంటే దీంట్లో యాంటీ ఫంగల్ లక్షణాలు, యాంటీ బ్యాక్టీరియల్ లక్షణాలు చాలా ఉంటాయి. మనకు ముఖ్యంగా ఏంటంటే జుట్టు పల్చగా ఉన్నవారికి, అంటే హెయిర్ గ్రోత్ అనేది ఉన్నా కూడా పల్చని హెయిర్ అనేది ఉంటుందండి. వెంట్రుకలు అనేవి చాలా పల్చగా ఉంటాయి. అలాంటి వాళ్ళకు జుట్టు స్ట్రాంగ్గా చేసి దృఢంగా పెరగడానికి చాలా బాగా యూజ్ అవుతుందండి మరువము. మీరు హెయిర్ ఆయిల్స్ చూసుకుంటే కనుక ప్రతి హెయిర్ ఆయిల్లో ఈ మరువం అనేది యాడ్ అవుతుంది. ఇప్పుడు మన జీవధార హెర్బల్ హెయిర్ గ్రోత్ ఆయిల్లో కూడా ఈ మరువము, దవనము అనేవి ఉంటాయి. మరువము, దవనము రెండు ఒకటే రకాలండి. ఇదేంటంటే స్మెల్ ఉండదు, అది చాలా స్మెల్ ఉంటుంది, కాస్ట్లీ కూడా కొంచెము. ఈ మీకు మరువం అనేది ప్రతి పూల షాప్లో దొరుకుతుందండి. జస్ట్ 20 రూపీస్ పెడితే మీకు చాలా అంటే చాలా ఇస్తారు వాళ్ళు. 100 గ్రామ్స్, 200 గ్రామ్స్ అలా ఇస్తారు. మనకేంటంటే ఇప్పుడు నేను తీసుకుంది 20 రూపీస్ తీసుకున్నాను. ఓన్లీ ఆకులు మాత్రమే తీసుకోండి వీటిని. దీన్ని జ్యూస్ పెట్టడం ద్వారా కూడా హెయిర్కి జుట్టు చాలా బాగా పెరుగుతుంది. డైరెక్ట్ దీని జ్యూస్ని అప్లై చేయడం ద్వారా జుట్టు ఎదుగుదలకు, అలాగే స్ట్రాంగ్గా పెరగడానికి, పొడవుగా పెరగడానికి, కొంతమంది పొట్టి జుట్టు కంటే పొడవుగా హెయిర్ ఉండాలి అనే వాళ్ళకి పొడవు పెరగడానికి మాత్రం చాలా బాగా యూజ్ అవుతుందండి ఈ మరువం జ్యూస్ అనేది. మీరు ఆయిల్లో కలిపైనా వాడచ్చు. అంతేకాకుండా ఇది హెల్త్ పరంగా చూసుకుంటే సైనస్ ఉన్న వాళ్ళకి, అలాగే బ్రీతింగ్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి దీని ఆయిల్ ద్వారా స్టీమింగ్ తీసుకోవడము, లేదంటే లోపలికి ఇంటేక్ తీసుకోవడం ద్వారా కూడా యూజెస్ ఉన్నాయి. బట్ ఏంటంటే ఇంటేక్ తీసుకోవడం అనేది డాక్టర్స్ని సంప్రదించుకొని అది తీసుకోవాలండి ఆయిల్ అనేది. బట్ ఏంటంటే స్టీమింగ్ ద్వారా కూడా ఈ ఆయిల్ని మనం ఆవిరి తీసుకున్నా కూడా బ్రీతింగ్ ప్రాబ్లమ్స్ అనేవి తగ్గిపోతాయి. అంతేకాకుండా బాడీ పెయిన్స్ ఉన్నా, కీళ్ళ వాపులు, కీళ్ళ నొప్పులు ఉన్నా కూడా, కీళ్ళ వాతం ఉన్న వాళ్ళకు కూడా ఇది చాలా బాగా యూజ్ అవుతుంది. దీని ఆయిల్ అనేది డైలీ మసాజ్ చేసుకుంటే కనుక నొప్పులు అనేవి కంప్లీట్గా తగ్గిపోతుందండి, క్రమక్రమంగా తగ్గుతుంది. మీకు నేను దాదాపుగా ఇది దేంట్లో వాడతాను అనేది నేను హెయిర్ గ్రోత్ ఆయిల్ చేసినప్పుడు చూపిస్తాను మరువం లీవ్స్ అనేవి. అంతేకాకుండా బాడీ పెయిన్ రిలీఫ్ ఆయిల్లో కూడా మనం మరువం అనేది యాడ్ అవుతుందండి. సో ఇప్పుడు మనం ఇది జ్యూస్ని మనం ఎలా అప్లై చేసుకోవాలి హెయిర్కి అంటే, మీకు ఎప్పుడైనా కూడా ఎనీ సీజన్స్లలో ఈ మరువం అనేది దొరుకుతూ ఉంటుంది. మీరు వారానికి ఒక్కసారి చొప్పున నెలకు 4 సార్లు దీని జ్యూస్ని అప్లై చేసుకుంటే కనుక మీకు మంచి రిజల్ట్స్ ఉంటాయండి, చాలా గుడ్ రిజల్ట్స్ ఉంటుంది. మన కేశకల్ప లేపనంలో కూడా ఇది ఈ మరువం జ్యూస్ అనేది యాడ్ అవుతుందండి డైలీ పెట్టుకోవడం ద్వారా కూడా. సో మనం ఒకసారి చూసేద్దాం దీన్ని ఎలా వాడాలి, మరి దీని జ్యూస్ తీసుకున్న తర్వాత ఏం మిక్స్ చేసుకొని మనం హెయిర్కి అప్లై చేయాలి అనేది సింపుల్గా నేను చూపిస్తాను, ఒకసారి చూడండి. ఇప్పుడు దీన్ని మనం గ్రైండ్ చేసుకోవాలండి కంప్లీట్గా.
నేను ఇలా లీవ్స్ అనేది ఆకులు అనేది తీసి పెట్టాను కదా, మీరు సమూలంగా అంటే మనకి ఎలా అయితే ఇస్తారో ఆ సమూలంగా కూడా మీరు గ్రైండ్ చేసుకోవచ్చండి. ఇప్పుడు కొంచెం వాటర్ పోస్తున్నాను. దీన్ని ఇప్పుడు మెత్తని పేస్ట్లా చేసుకోవాలి. దీన్ని ఇప్పుడు ఫిల్టర్ చేసుకుందామండి జ్యూస్ అంతా. జ్యూస్ చూసారు కదా, చాలా థిక్గా వచ్చిందండి జ్యూస్. సో ఇప్పుడు ఇలా వచ్చిన మరువం జ్యూస్లో మనం ఇంకేం మిక్స్ చేయాలి అంటే అలోవెరా జెల్ అండి. అలోవెరా జెల్ అనేది ఒక 2 స్పూన్స్, మీరు తీసుకునే జ్యూస్ని బట్టి 2 or 3 spoons అనేది యాడ్ చేసుకోండి. ఇప్పుడు నేను ఈ జ్యూస్లో 2 స్పూన్స్ అనేది యాడ్ చేస్తున్నాను. దీన్ని బాగా మిక్స్ చేయాలి ఇప్పుడు. అంతే అండి, ఈ రెండు ఉంటే చాలు. మీరు కంప్లీట్గా మిక్స్ చేసుకొని మనకు అలోవెరా జెల్, జనరల్గా అలోవెరా మనకు దేనికి యూజ్ అవుతుంది, హెయిర్ గ్రోత్కి, డాండ్రఫ్ రిమూవ్ చేయడానికి యూజ్ అవుతుంది. సో అందుకు మనం జెల్ అనేది చేస్తున్నాము. బట్ ఒకసారి పెట్టుకుంటే కనుక ఈ మరువం మనకు ఈ జెల్ని మీరు ఇంకా మరవలేరండి ఒకసారి పెట్టుకుంటే కనుక. అందుకే అంటారు మరువంతోని ఏది చేసినా కూడా మరవకుండా చేస్తారు రెగ్యులర్గా, మరవలేనిది ఇవన్నీ అని. మరువంతో మరవలేని యోగాలండి ఇవన్నీ. చూసారు కదా, జెల్ రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు దీన్ని హెయిర్కి మనం ప్యాచెస్ లాగా తీసుకుంటూ మొత్తం పట్టించుకోవాలండి. పట్టించుకున్న తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ ఉంచేసుకొని నార్మల్గా వాషింగ్ అనేది మనం చేసుకుంటే సరిపోతుంది. హెయిర్ అయితే మంచి గ్రోతింగ్గా పెరుగుతుంది, డాండ్రఫ్ ఉన్నా రిమూవ్ అవుతుంది, చాలా బాగుంటుందండి. స్మూత్ అండ్ షైనీగా తయారవుతుందండి హెయిర్ అనేది. మరి ఒకసారి చూసేద్దాము. సో ఇలా ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న ఈ మరువం జెల్ని మనం హెయిర్కి, కుదుళ్ళకి అప్లై చేసుకోవాలండి. ఓన్లీ రూట్స్కి అప్లై చేసుకుంటే చాలు, దీన్ని మనకు హెయిర్ అంతా అవసరం ఉండదు. ఒకవేళ మిగిలితే కనుక మీరు హెయిర్ అంతా పట్టించుకోవచ్చు. సో మనం ఓన్లీ ఇప్పుడు కుదుల వరకు అప్లై చేసి చూపిస్తాను నేను.
కొంతమందికి హెయిర్ అనేది కాపర్ కలర్లో పెరుగుతుందండి. అంటే వాళ్ళు వాడే షాంపూస్ కానివ్వండి, లేదంటే నార్మల్గా ఊర్లలో ఉన్న వాళ్ళకి ఏంటంటే మన డిటర్జెంట్ సోప్స్ కూడా పెట్టి చాలామంది కాల్ చేశారు నాకు బ్లాక్ హెయిర్ ఆయిల్ గురించి. ఏంటంటే రాగి వెంట్రుకల టైప్లో వస్తుంది, ఏం పెట్టాలి అని చెప్పేసి చాలా కాల్స్ వచ్చాయి నాకు. సో ఏంటంటే అలాంటి వాళ్ళకు ఈ జెల్ అనేది చాలా బాగా యూజ్ అవుతుందండి. అంటే న్యాచురల్ బ్లాక్ కలర్ని అసలు సహజంగా పెరిగే నల్ల వెంట్రుకల్ని తెల్లగా రానివ్వకుండా చేస్తుందండి ఈ జెల్ అనేది. మీరు ఒక్కసారి అప్లై చేశారనుకోండి, ఇంకా రిజల్ట్ అనేది మీకు తెలిసిపోతుంది ఈజీగా. మనకు జెల్ కూడా రామా గ్రీన్ కలర్లో ఉందండి. అసలు చూడడానికి ఎంత బాగుందో ఒకసారి చూడండి. ఇంకొకటి ఫ్రెండ్స్, మీరు ఆయిల్ ఉన్నా లేకున్నా ఇది అప్లై చేసుకోవచ్చు. ఆయిల్ ఉన్నా పర్వాలేదు, మీకు రూట్స్కి ఆయిల్ పెట్టుకున్నా హెయిర్కి ఆయిల్ ఉన్నా మీరు అప్లై చేసుకోవచ్చు.
సో ఫ్రెండ్స్ చూసారు కదా, నేను కరెక్ట్గా ఈ మరువం లీవ్స్ కూడా ఈ బౌల్ నిండా తీసుకున్నానండి. ఈ బౌల్ నిండా తీసుకుంటే ఆ జ్యూస్ అనేది మన కంప్లీట్ హెయిర్ వరకు జెల్ కలిపితే హెయిర్ స్కాల్ప్కి మొత్తం వచ్చిందండి. సో అలా చూసుకొని హెయిర్ని బట్టి మీరు తీసుకోవచ్చు. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఇదైతే చాలా బాగుంటుంది మీకు రిజల్ట్ అనేది. మీరు హెయిర్ వాష్ అయిన తర్వాత ఒకసారి పెట్టుకొని హెయిర్ వాష్ అయినాక మీరు ఒకసారి చూసుకోండి, చాలా బాగుంటుందండి రిజల్ట్స్ కూడా. మీకు హెయిర్ ఫాల్ ఉన్నా కూడా తగ్గిపోతుంది తొందరగా, మీ గ్రోతింగ్ కూడా చాలా బాగా స్ట్రాంగ్గా పెరుగుతుంది. సో ఫ్రెండ్స్ చూసారు కదా వీడియో అనేది, ఇదండి మన వీడియో. మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Bye bye friends.